కొద్దిగా నువ్వులు అయితే వేసుకుంటున్నాను. ఈ నువ్వులు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇలా ఉడుకుతుండగా దీన్ని అయితే వేసుకుందామండి ఈ పోపు. ఇందులోకి కొద్దిగా కారం అయితే వేసుకుంటున్నా, ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసుకొని బాగా కలిపేసుకొని ఈ పోపునైతే ఇందులోకి అయితే వేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి పాలకూరతో హెల్తీ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి, ముందుగా చిన్నగా ఇలా కట్ చేసుకొని నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. పాలకూర అయితే 2 కట్టలు అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ముందుగా ఇంకా కడాయి పెట్టేసుకొని, కడాయి కూడా హీట్ అయిందండి. ఇందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఈ పల్లీలు అయితే కొద్దిగా ఫ్రై అవ్వాలి లైట్గా. ఇలా పల్లీలు కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఈ శనగపిండి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొద్దిగా మంచి అప్పుడే మనకు మంచిగా స్మెల్ అయితే వస్తుంది. దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్లు నువ్వులు అయితే వేసుకుంటున్నా. నువ్వులు ఫస్టే వేస్తే మాడిపోతాయి కాబట్టి ఇంకా చివరగా అయితే వేసుకున్నాను. ఈ నువ్వులు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్కి అయితే వేసుకుందామండి. ఇంకా ఇప్పుడైతే నేను మిక్సీ జార్లో అయితే తీసుకుంటున్నాను. కొద్ది ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ కూడా హీట్ అయ్యింది. ఇందులోకి ఒక 5 వెల్లుల్లి, అలాగే ఒక 2 పచ్చిమిర్చి ముక్కలు, ఇవి కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టి కట్ చేసుకున్నాం కదా పాలకూర అయితే వేసుకుంటున్నాను. ఇంకా పాలకూర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పాలకూర ఫ్రై చేసుకుందామండి. బాగా మనకు ఫ్రై అయిపోవాలి. బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గుతుంది మనకు.
ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఈ సాల్ట్ వేయడం వల్ల మనకు తొందరగా కుక్ అవుతుంది. ఇంకా చూడండి, palakura కూడా మనకు బాగా ఉడికింది. ఇంకా దీన్ని అయితే పక్కనైతే పెట్టేసుకుందాం. ముందుగా అయితే ఇంకా వేరే కడ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అందులోకి ఇంట్లో ఫ్రెష్గా చేసుకున్న నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నా. ఇందులోకి కొంచెం ఆయిల్ కావాలంటే మొత్తం నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను 2 అయితే వేసుకున్నాను. కొంచెం కొంచెం ధనియాలు అయితే వేసుకుంటున్నాను. బాగా కొంచెం ఇలా నలుపుకొని వేసేసుకుందాము. ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఇలా నలపడం వల్ల. అలాగే 1 స్పూన్ జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి అయితే వేసుకున్నానండి 1 స్పూన్ దాకా. బాగా ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ కలర్ అయితే రావాలి. మనకు వెల్లుల్లి అయితే బాగా కలర్ అయితే చేంజ్ అయింది కదా. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి ఇందులోకి. ఈ ఆనియన్స్ కూడా బాగా బ్రౌన్ కలర్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఇందులోకి ఇంకా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం ముక్కలు కూడా కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఆనియన్స్ అయితే బాగా గోల్డెన్ కలర్ అయితే వచ్చినాయి కదా. వచ్చిన తర్వాత అయితే ఇంకా టమోటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నా. ఈ టమోటాలు కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడకాలి. ఇవన్నీ ఇంకా బాగా ఒకసారి కలుపుకొని ప్లేట్ అయితే పెట్టేసుకుందామండి.
చూడండి, ఇంకా ఇప్పుడు టమాటో కూడా సాఫ్ట్గా మనకు ఉడికింది. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. ఇంకా ఇవి రెండు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పౌడర్ అయితే, పల్లీలు, నువ్వులు అలాగే శనగపిండి వేసి ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. దీన్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ అయితే వేసుకోవాలి. మనము కర్రీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇంకా వాటర్ అయితే వేసేసుకొని ఒక నిమిషం బాగా ఉడికించుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా మగ్గించుకున్న పాలకూరనైతే వేసుకోవాలి. palakura వేసినాక బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక మనము కొంచెం అప్పుడు పాలకూరలకైతే వేసుకున్నాం కదండి, ఇంకా ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా నెయ్యి, కొంచెమేనండి చాలు, ఎక్కువ మళ్ళీ వద్దు. ఇంకా చూడండి, ఇందులోకి చిన్నగా తరుక్కున్న వెల్లుల్లి అలాగే జీలకర్ర అయితే వేసుకున్నాను. బాగా ఫ్రై అయితే అయినాయి కదా. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నువ్వులు అయితే వేసుకుంటున్నాను. ఈ నువ్వులు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం.
ఇలా ఉడుకుతుంది కదా, ఇలా ఉడుకుతుండగా దీన్ని అయితే వేసుకుందామండి ఈ పోపు. ఇందులోకి కొద్దిగా కారం అయితే వేసుకుంటున్నా, ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసుకొని బాగా కలిపేసుకొని ఈ పోపునైతే ఇందులోకి అయితే వేసుకోవాలి. మంచి కలర్ఫుల్గా టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. ఫస్ట్ మనం కర్రీలోకి కొంచెమే వేసుకున్నాం కదండి, ఈ పోపులో వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. అందుకనే అప్పుడు కొంచెం వేసుకొని ఇప్పుడు పోపులో ఇంకా సరిపడినంత వేసేసుకొని వేసుకోవాలండి కారాన్ని. ఇంకా అన్నీ ఇప్పుడు ఇందులోకి ఇంకా ఉప్పు కారం ఏదైనా తక్కువైంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. పోపు వేసుకున్నాక ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకు. ఈ palakura curryని ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు పెద్దలు. అలాగే మరీ మరీ అడిగి చేయించుకుంటారండి ఇలా చేసి పెట్టమని. అంత బాగుంటుందండి టేస్ట్ అయితే ఈ కర్రీ అయితే. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా palakura కాంబినేషన్లోకి అయితే రైస్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఎంతో టేస్టీగా అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి palakura. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నా. చూడండి, ఇంకా వేడి వేడి అన్నంలోకి ఇంకా ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి ధనియాలు అయితే వేసుకున్నాం కదండి ఫస్ట్ అయితే, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా తినేటప్పుడు మనకు అనిపిస్తుంది. ఫ్లేవర్ అయితే చాలా బాగుందండి. palakura కూడా హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.